ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ రథసప్తమి ఉత్సవాలు సందర్భంగా ఎండియు ఆపరేటర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. నగరంలోని ఎన్జీఓ హోంలో ఈ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఎండియు అసోసియేషన్ ఆధ్వర్యంలో రథసప్తమి రాష్ట్ర పండుగ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు వెజ్ బిర్యానీతో పాటు మంచినీటి సదుపాయాన్ని సంబంధిత ప్రతినిధులు అందజేశారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని సిఎస్డిటీలు చక్రవర్తి, రామకృష్ణ, మరికొందరు డీటీలు పర్యవేక్షణలో ప్రారంభించారు. ప్రభుత్వం రాష్ట్ర పండుగగా రథసప్తమి వేడుకను ప్రకటించడంతో జిల్లా యంత్రాంగం అందుకు తగ్గ ఏర్పాట్లను చేసిన క్రమంలో స్వచ్ఛంద సంస్థలు కూడా పెద్ద ఎత్తున ముందుకు రావాలని పిలుపుతో ఎండియు అసోసియేషన్ తరపున రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు రౌతు సూర్యనారాయణ ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి సివిల్ సప్లై డీటీ చక్రవర్తి, రామకృష్ణలు తదితరులు ప్రారంభించారు. ముందుగా భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండియు ఆపరేటర్లు వృత్తిలోనూ అలాగే సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారని, ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని సూచించారు. సుమారుగా 8,000 మంది భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. అనంతరం రౌతు సూర్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి భక్తులకు వెజ్ బిర్యానీ అందజేయడం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారు. అందరి సభ్యుల సహకారంతో ఇంతటి మంచి కార్యక్రమం చేశామని, తాము బియ్యం పంపిణీ కార్యక్రమంతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలను చేస్తున్నట్లు, అందులో భాగంగానే మంగళవారం ఈ కార్యక్రమాన్ని చేసినట్లు చెప్పారు. రాష్ట్ర జిల్లా ఎండియు ఆపరేటర్ల అసోసియేషన్ సభ్యులు మంచి జరగాలని అరసవల్లి ఆదిత్యుణ్ణి మనసారా వేడుకున్నామని రౌతు సూర్యనారాయణ తెలిపారు.
భగవానుడు జన్మదిన సందర్భంగా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎండిఓ ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫున, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ఎండిఓ ఆపరేటర్స్ యూనియన్ తరఫున ఈరోజు సుమారు 8,000 మందికి వెజ్ బిర్యానీ అలాగే వాటర్ ప్యాకెట్స్ అనేది పంపిణీ కార్యక్రమానికి చేయడం జరిగింది. ఈరోజు రథసప్తమి సందర్భంగా స్టేట్ పండగగా ఈ సంవత్సరం చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఏటా ఎండి ఆపరేటర్స్ సేవా కార్యక్రమంలో భాగంగా ఇది కూడా చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండిఓ ఆపరేటర్స్ అందరికీ కూడాను వారికి వారి కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ, అలాగే వారు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అయ్యే దిశగా ఆ భగవంతుడు ఒక దిక్సూచిగా నిలబడి మాకు ఎంతో దారి చూపాలని ప్రతి ఒక్క ఎండిఓ ఆపరేటర్ తరఫున ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయపడిన శ్రీకాకుళం జిల్లా ఎండిఓ ఆపరేటర్స్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా 8,000 మందికి అన్నదానం అని అంటే అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అనే పెద్దలు చెప్పారు. అది 10 మంది ఆకలి తీరిస్తే ఆ భగవంతుడు మాకు ఎప్పుడు చల్లగా చూస్తాడని ఒక ఆశతో త్వరలో మా ఎండిఓ ఆపరేటర్ సమస్యలన్నీ పరిష్కారం అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండిఓ ఆపరేటర్లందరికీ కూడా మంచి జరగాలని, శ్రీకాకుళం జిల్లా ఎండి ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.